హాయ్ అండి, welcome to our channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు అయితే ఇక్కడ పాపకు కూడా పాలైతే కాసేసాను. పాపకైతే పాలు పెట్టాను అనమాట. నేనైతే టీ అయితే పోసుకున్నాను, టీ తాగాలన్నమాట. ఈరోజు బక్రీద్ కదండి. మన సబ్స్క్రైబర్స్లో ఎవరన్నా ముస్లిమ్స్ ముస్లిమ్స్ సోదరులు అయితే ఉంటే వాళ్ళందరికీ బక్రీద్ హ్యాపీ బక్రీద్ అనమాట. ఈద్ ముబారక్. నాకైతే నోరు తిరగట్లేదులేండి, మీరేమనుకోవద్దు, ఒక్కో మాట నోరు తిరగదు నాకైతే. ఇంక వాళ్ళందరికీ ఈద్ ముబారక్ ఈరోజు అనమాట. పిల్లలకి అందుకే సెలవు కూడా ఇచ్చారు స్కూల్కి. ఇంక అందుకే పాపకైతే మాట్లాడటానికైతే వెళ్ళలేదు, ఇవాళ ఆల్రెడీ సెలవే కదా, రేపు అయితే వెళ్తాను. ఇంక ఇప్పుడైతే చాయ్ అయితే తాగాలన్నమాట. ఇంకా వాకిట్లో ముగ్గులు అయితే మా పక్కన అమ్మాయి అయితే వేసింది, అక్క నేను వేస్తాను ఇవాళ, మొత్తం ఊడ్చేసాను వేసేసానులే అని అంది. ఇంక మెట్లు అవన్నీ ఊడవాలన్నమాట. ఇంక ఇల్లు కూడా సర్దేసేయాలి, సర్దేసి ఇంట్లో పని కూడా చూసుకోవాలన్నమాట. ఆ వీడియో కంటిన్యూ చేస్తా, మీరైతే చూసేయండి. అయితే చాయ్ తాగిన కాడి నుంచి అయితే ఇవి అయితే తీసానండి. వంటగది అయితే డీప్ క్లీనింగ్ చేయాలన్నమాట. పేపర్స్ అయితే మారుస్తున్నాను, కొన్ని కొన్ని పేపర్స్ ఇంట్లో అవే వేసి అడ్జస్ట్ చేస్తే ఇంక లేకపోతే పాపతో కొట్టుకాడికైతే పంపించి, మేము కొట్టుకాడ అంటామండి, షాప్ అనమాట. కొట్టుకాడికైతే పంపించి తెప్పించాలి. ఇంక మొత్తం ఇక్కడైతే సదిరేస్తాను. రోడ్డు అమ్మట కదా, ఈ గేట్ తాడితే రోడ్డే, మొత్తం దుమ్మంతా వీటి మీదే ఉంటుందన్నమాట. చాలా దుమ్ము జారుతుంది. ఇంకా ఏదైనా కటన్ అయితే సెట్ చేద్దామని అయితే నేను చూస్తున్నాను. నా పాత శారీస్ ఏమైనా ఉంటే అవి అయితే కుట్టిస్తాను నేను. ఇంక ఇక్కడైతే ఇక్కడ కూడా కొన్ని కొన్ని చేంజ్ చేసేస్తా. తీయాల్సినవి ఏమైనా ఉంటే తీసేసి మచ్చ మీద పడేసేస్తాను అనమాట. ఉంచాల్సిన వాటికి ఉంచుతాను. ఎందుకంటే వాడుకున్న వస్తువులు ఇంటి నిండా పెట్టుకోవడం, మచ్చ మీద పడేసుకుంటే అయ్యే ఉంటాయి. ఇంకైతే ఆ పని అయితే చేస్తాను అనమాట ఈరోజు. కర్రీ కూడా రాత్రి చికెన్ కర్రీ అయితే ఉందన్నమాట. రైస్ పెడతాను. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను. గిన్నెలు కూడా కడగాల్సినవి ఉన్నాయి, తక్కువే ఉన్నాయి అనమాట. మొత్తం క్లీన్ చేసుకున్నాకైతే గిన్నెలు కడుగుతాను నేనైతే. వీడియో కంటిన్యూ చేస్తా, మీరైతే చూసేయండి.
ఏంది?
ఇప్పుడే పాలైతే వచ్చినాయి అనమాట. పోయించుకొని అయితే పెట్టేస్తాను. ముందైతే గిన్నెలు కడిగేస్తానండి. గిన్నెలు కడిగేసిన కాడి నుంచి అయితే మొత్తం సర్దుతాను. షింకులు అలా అంట్లు ఉండేసరికి నాకైతే చిరాకు వచ్చేసేస్తుంది. ముందు అవి అయితే తోమేస్తా. నా ఇంట్లో వర్క్ అయితే ఇప్పుడే పూర్తయిందండి. ఇదిగోండి ఇక్కడ అంట్లు కడిగేసా, బట్టలు కూడా ఆరేసేసా, మొత్తం అయిపోయింది. ఇంక ఇది మొత్తం శుభ్రంగా అయితే కడిగేసా. భయం ఏంటండి అసలు, ఇవాళ ఎండ బాగా ఉంది. ఇంక ఇటు కూడా ఆరేసేసేసా కొన్ని. ఇవాళ ఎండ బాగా ఉంది, ఊరికి ఒక్క చెమట అయితే వస్తుంది, అర్థం కావట్లేదు. నేనైతే ఫేస్ వాష్ చేసుకున్నానండి. ముందైతే వాటర్ తాగాలి.
అమ్మా చల్లటి నీళ్ళు తాగితే ప్రాణం లేచి వస్తుంది అనమాట నాకైతే. ఇంకా టిఫిన్ చేయలేదండి, టిఫిన్ అయితే చేయాలి. టైం అయితే లెవెన్ అవుతుంది. అసలు నిన్న అటు ఇటు తిరిగేసరికి ముఖం అంతా బాగా పీకేసింది అనమాట. అసలు అయితే పొద్దున్న లేగలేకపోయాను, అలా ఉందన్నమాట. నాకైతే అసలు బాగా అసలు కళ్ళు లాగేస్తుంది, తలకాయ కూడా నొప్పి వస్తుంది అనమాట. ఇంకా అలా ఉంది. ఇంకా నేను భోజనం కూడా చేయలేదు కదా, పొద్దున్న సాయంత్రం వరకు అలాగే ఉండిద్దండి ఇంకా ఆ రోజల్లా. ఇంకా నైట్ అయితే తిన్నాను, ఇంక పొద్దున్న సాయంత్రం వరకు అయితే అలాగే ఉన్నాం కదా. ఇంక ఇప్పుడైతే టిఫిన్ అయితే చేశాను, రైస్ కూడా పెట్టేసి అయిపోయింది. రసం అయితే చేస్తే చేస్తా, లేకపోతే లేదండి. ఇంకా వంటగది సర్దాలన్నాను కదా, ముందు బయట పని అంతా చేసుకొని వచ్చి వంటగది సర్దుదాంలేనే ఆగాను. ఎందుకంటే మళ్ళీ అక్కడ ఎండ వచ్చేసిద్ది అనమాట, ఆ ఎండలో అసలు చేయలేమండి. ఇంకా అందుకని అనమాట ఇప్పుడైతే టిఫిన్ చేసేసి వంటగది మొత్తం సర్దే చేసి సాయంత్రం మొత్తం ఇల్లంతా తడిగుడ్డ పెట్టేసి అయితే సరిపోయిద్దండి. ఇంకా వంటగది అయితే సర్దేసి నేనైతే ఫ్రెష్ కూడా అవ్వాలి. ఈలోపైతే బావకు ఫోన్ చేస్తానన్నమాట. రసం కుదిరితే చేస్తా, లేకపోతే రసం బయట నుంచి తీసుకురమ్మని చెప్తా. కర్రీ ఉంది కదా సరిపెట్టుకుంటాం. నిన్నటి కర్రీ ఇవాళ తినకూడదు, ఇవాళ ఇవాళ కర్రీ రేపు తినకూడదు అని ఏమి ఉండదు కదా మనకి. ఏం పర్వాలేదండి, మనం కష్టం చేసుకునే వాళ్ళం, తింటే ఏం పర్వాలేదు. నిన్నటి కూర ఇవాళ కూడా తినొచ్చు, మేమైతే తింటాము. దానిలో మొహమాట పడాల్సిన అవసరం ఏమి లేదు, ఎవరికి ఉండే వాళ్ళకు ఉంటాయి కదా. మీతో చెప్పాలని అయితే చెప్తున్నా అంతే. ఇంక ఇప్పుడైతే టిఫిన్ చేయాలి. ఇప్పుడైతే కాఫీ అయితే తాగుతున్నానండి. నేనైతే ఇల్లంతా సర్దాను, ఇంకా మా పిల్లలు కూడా ఆడుకుంటున్నారు అనమాట. అటు ఇటు తిరిగి వాకిలు కూడా ఊడ్చాను. ఇంక ఇప్పుడైతే అయిందనమాట సర్దటము వంటగది అంతా. మీకైతే చూపిస్తాను నేను. మీకు రెండు నిమిషాల వీడియోలు అయితే చూపించగలం కానీ అది సర్దటానికి ఒక గంటలు రెండు గంటలు అలా పట్టిద్ది కదండి. ఇంక ఇప్పటికైతే అయిందనమాట. బ్యాక్ కెమెరా పెట్టి మీకు చూపిస్తా. ఇదిగోండి, నేనైతే పొద్దున్నుంచి అయితే సర్దుకున్నాను అనమాట. ఇలా అయితే సర్దుకున్నాను. ఇవైతే మినుములు. అప్పుడు పాత వీడియోలు చూస్తే మీకు అయితే అర్థం అయిద్ది అనమాట. అప్పుడైతే మా వారైతే మినుములు అయితే తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ క్యాన్లు బిందులు అవన్నీ పైన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడ కొంచెం ఖాళీ ఉంది, అక్కడ ఏమైనా పెడతాను. ఇంక ఇదైతే ఇటు సైడ్ అనమాట. ఇంక ఇక్కడ అన్ని వాడుకునే సామాను కొన్ని కొన్ని అయితే పెట్టుకున్నా. ఇంక ఇవైతే పప్పు డబ్బాలు. ఇంకా నేనైతే ప్లేట్లు అయితే ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏమైనా వండుకునేవి ఉంటే ఇంక ఇక్కడ పెట్టుకుంటా. ఇంకా పాలు అయితే కాసుకుంటున్నానండి. పొద్దున పాలు కూడా కాసుకోలేదు, అలాగే పెట్టాను. ఇంక ఇక్కడైతే ఈ కాసి మీగడ తీయాలి. ఈ నిన్నటి పాలు తోడేస్తా. ఇవి అయితే పొద్దున పోయించుకున్న పాలు.
ఇవి అయితే మేగడ తీయాలన్నమాట. పాలైతే కాచి ఇదిగోండి ఇలా అయితే సర్దుకున్నాను అనమాట, చిన్నగా సింపుల్గా. చెప్పడానికి ఈజీగానే ఉంది కానీ అండి ఎంత టైం పట్టిందో నాకైతే నడుము వచ్చేసింది అనమాట, నడుము వచ్చేసింది. ఇంకా అవన్నీ సర్దుకొని ఇంకా కొన్ని డబ్బాలు అయితే తీసేసాను. ఇంకా అవైతే షింక్లో వేసేసా, అవైతే రేపు క్లీన్ చేస్తా. ఇంక ఇప్పుడు అంత ఓపిక అయితే లేదనమాట. మొత్తం ఇంకా సైడ్లో ఉన్న పేపర్లు అన్నీ తీసేసాను. తీసేసి శుభ్రంగా భోజ భోజ మొత్తం దులిపేసి ఇంక ఇలా అయితే సర్దుకున్నా. చాలా సింపుల్గా అయితే సర్దుకున్నానండి. ఇంక ఇప్పుడైతే ఈ పాలు కూడా కాసుకుంటున్నా. ఇంకా కర్రీ అయితే ఏం చేయాలో ఇంకా ఏం డిసైడ్ అవ్వలేదు. గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. ఇంక ఇది నిన్నటి వీడియో అనమాట. వీడియోకి ఎండ్ చెప్పడం కూడా మర్చిపోయాను అనమాట నేను. అలా ఉందన్నమాట. నిన్నైతే బాగా అయితే అసలు ఆ పని ఈ పని చేసి ఒళ్ళు అయితే బాగా అలసిపోయింది, నిద్ర అయితే వచ్చేసింది అనమాట. ఇంకా రాత్రి అయితే టమాటా కోడిగుడ్డు కర్రీ అయితే చేశాను. ఇంకా కర్రీ చేసుకొని ఇంకా అప్పటికప్పుడు చేసి కూరగాయలు తీసుకొచ్చారనమాట. ఇగోండి కూరగాయలు తీసుకురమ్మంటే చూడండి ఏం తీసుకొచ్చారు, బంగాళదుంపలు, టమాటాలు, బెండకాయలు. అదనమాట. ఆడవాళ్ళు లేకుండా వెళ్తే ఇంకా మగవాళ్ళు అలాగే తీసుకొస్తారు, ఏదో వాళ్ళకి తోచింది తీసుకొస్తారనమాట. వాటిలో ఒక్కడు కూడా నాకు అంతగా ఇష్టం ఉండదు. చేసేదే ఉందిలేండి, ఇంకా అయ్యే వండుతాను. ఇంకా రెండు రోజులు వండుకుంటే తర్వాత సరిపోతే మళ్ళీ తీసుకొచ్చుకోవచ్చు. ఏం చేస్తాం, ఒక్కోసారి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒక్కోసారి వీడియో రన్ అవుతుందని కూడా మర్చిపోతున్నానండి. అసలు ఈ మధ్య బాగా స్ట్రెస్ ఎక్కువైపోయిందనమాట నాకైతే. ఎందుకంటే ఒక పక్క యూట్యూబు, ఒక పక్క ఏం పెట్టాలా ఏంటా ఇవన్నీ క్రియేట్ చేయాలి, మళ్ళీ ఎడిటింగ్ చేయాలి, అదొకటి. ఓ పక్క పిల్లలు స్కూల్లో జాయిన్ చేయాలి, పాపను జాయిన్ చేయాలి, ఇంకా బాబునైతే జాయిన్ చేసాము. ఇంకా వాడు మొన్నటిదాకా ఉండెళ్ళినందుకు కొంచెం అయితే దిగులేస్తుంది అనమాట ప్రాణానికైతే. ఇంకా అది ఒకటి. ఇంకా ఇంట్లో సమస్యలు కూడా ఉంటాయి కదండి కొన్ని కొన్ని. సమస్య లేని మనిషి ప్రపంచంలో ఒక్కళ్ళు కూడా ఉండరండి. ఇంకా వాటి గురించి ఆలోచిస్తూ అసలు గొంతు కూడా రావడంలే నాకు. ఇంకా వాటి గురించి ఆలోచిస్తూ ఏంటో ఒక్కోసారి మతి మరుపు వచ్చేసేస్తుంది. ఏంటో చేసేదే అందులో కొన్ని జీవితాలు అంతే ఇక. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఆల్ అని సింబల్ అని వస్తుంది. ఆల్ అని సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చిద్ది అనమాట. ఏం లేదండి, నేను నా ఫ్యామిలీ అనుకున్నాను కాబట్టి నేను అంత ఫ్రీగా మీతో మాట్లాడగలుగుతున్నాను అనమాట. మీతో చెప్పుకుంటున్నాను అంతే. మీరైతే ఏమనుకోవద్దండి, మళ్ళీ దాని గురించి కూడా బ్యాడ్గా అయితే కామెంట్ అయితే చేయొద్దు. Bye friends.